చిరంజీవి గారంటే బాగా ఇష్టం మీకు. ఒక ఫ్యాన్ బాయ్ అనొచ్చు మీరు. ఇండస్ట్రీకి వచ్చినాక, ఇండస్ట్రీకి ముందు. ఇప్పుడు ఆయన సినిమాతో పాటు మీ సినిమా పోటీ. ఏంటి ఎలా?
పోటీ కాదు. ఆయనతో పాటు మేము, మాతో పాటు ఆయన.
ఓకే.
ప్రభాస్ గారు ఏమన్నారు?
హ్మ్.
ముందు సీనియర్సే. సీనియర్స్ తర్వాతే మేము అని ఎంత బాగా చెప్పారాయన.
చాలా గొప్ప మాట
అంటే అంత డీప్‌గా హోల్ హార్టెడ్‌గా చెప్పినట్టు అసలు చాలా గొప్పగా చెప్పారాయన. అందువల్ల నేను నా ట్రైలర్ కూడా చిరంజీవి గారికి పెట్టాను. ఆయన కూడా చాలా ఆహ్, హ్మ్. పొగిడారనమాట. ఇలా ఉంది, ఇలా ఉంది. చాలా బావుంది ఇదని.
హుహు. ట్రైలర్ గురించా?
ట్రైలర్ గురించి.
ఓకే.
అదే.
విష్ చేసారైతే.
హ్మ్.
ఈవెంట్‌లో మీరు సుమా గారు ఏదో క్వెషన్ అడుగుతుంటే మీరు సడెన్‌గా నాకేం అర్థం కావట్లేదు, నాకేం తెలియట్లేదు సంథింగ్ ఏదో అన్నారు. ఏంటి కరెక్ట్ ఆ సిట్యుయేషన్, ఆ క్షణం ఏమనిపించింది అసలు ఎగ్జాక్ట్‌గా? నాకు మాటలు రావట్లేదు అని కూడా అన్నారు.
అంటే నాకు అదే నేనేంటంటే అప్పుడు సుమా గారు ఏదో అడిగితే రెబల్ ఆర్‌ఎల్‌లో ఉన్నాను నేను. నాకు ప్రస్తుతానికి ఏం తెలియట్లేదండి. ఆయన ఉన్నారంటే సెట్‌లో ఉంటే ఫస్ట్ మన బ్రెయిన్ అంతా ఆయన ఏమడుగుతారు? ఆయనకేమివ్వాలి? ఆయన ఎలా ఉన్నారు? ఆయన కంఫర్ట్ ఏంటి? దీని మీదకెళ్ళిపోతూ ఉంటది. అందువల్ల నాకు ఈ జర్నీ చేసి చేసి ఉన్నాం కదా! డైరెక్ట్‌గా ఇంకా ఆయన పక్కనున్నప్పుడు నాకు బ్రెయిన్ ఇంకా వేరే దాని మీదకెళ్ళదు. మెయిన్ ఆయన కంఫర్ట్, ఆయనకేం ఈ ఆయన్ని ఎలా ఉన్నారు అనే దాని మీద ఎళ్తది. దాని గురించి ఆవిడేమన్నా అడుగుతున్నా నాకు పెద్ద వినపడలేదని చెప్పన్నట్టు అన్నాను. అది.
యాక్చువల్లీ ఆ రోజు ఈవెంట్‌లో మీ స్పీచ్ బాగా ట్రెండింగ్ వైరల్ అయింది. అంటే మంచి మంచి విషయాలు చెప్పారు. చాలా పోలికతో చెప్పారు.
హ్మ్.
లైక్ కనకదుర్గమ్మ ఒక రిక్షావాడి కోసం వచ్చినట్టు సంథింగ్ పోలికతో చెప్పారు.
<chuckles> అవును. అంటే ఇప్పుడు నేను మిడ్ రేంజ్ సినిమాలు తీసుకునే డైరెక్టర్‌ని. అలాంటిది అంత పెద్ద వ్యక్తి దిగొచ్చి ఈ సినిమా చేయాల్సిన అవసరం లేదు జనరల్‌గా. ఇన్ జనరల్. ఆయన కావాలంటే పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేయొచ్చు. బట్ సినిమా చేయడం కాకుండా దాన్ని ఓన్ చేసుకొని ఇంత దూరం తీసుకొచ్చారు.
లైక్ ఎఫర్ట్స్ పెట్టి మీరన్న ఎప్పటికప్పుడు చెప్తున్నారు.
ఎఫర్ట్స్ పెట్టాడు. ఒక ట్రావెల్‌లో. అందుకని ఆయనకేంటంటే నాకు ఆయన పట్ల ఉన్న కృతజ్ఞత అది.
అది మాటల రూపంలో
అది మాటల రూపంలో, కన్నీళ్ళ రూపంలో అవ్వచ్చు. అయన్నీ ఇంకా అలా వచ్చేసింది.
ఎమోషన్.
హుహు. హ్మ్. అంతే.
అదే ఈవెంట్‌లో మీరు అడ్రెస్ చెప్పారు కాన్ఫిడెన్స్‌గా. ఏమాత్రం డిసప్పాయింట్ చేసిన ఫ్యాన్స్‌ని గాని, ఎవరు గాని లైక్ కొండాపూర్‌లో నా విల్లా ఉంటదని విల్లా నంబర్‌తో సహా చెప్పేసారు. కట్ చేస్తే ఏ డైరెక్టర్‌కి లేనిది ఒక బిర్యానీ పంపించడం అనేది మీకే జరిగింది అడ్రెస్ చెప్తే.
<giggles> అంటే అది నేను చెప్పిందేంటంటే ఇన్ జనరల్ వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వటం కోసం.
ఓకే.
అంటే ఎలా తీసుంటాడో ఇది ఇది అని అంతకుముందు డౌట్స్ ఉండి కొంచెం ట్రోల్ చేసేవాళ్ళు కొంచెం.
ఆ! కొన్ని డౌట్స్ ఉంటాయి గదా!
ఆయన మీదున్న ప్రేమతో అదే. నేను మళ్ళీ ఈయనతో అదే ఆ రోజు అది చెప్పడంతో ఇంకా కాన్ఫిడెన్స్ ఏంటి ఇంత కాన్ఫిడెంట్‌గా మాట్లాడుతున్నావు ఒకటుంటది. నెక్స్ట్ అదీను హీరో గారు కూడా వచ్చి సినిమా గురించి మాట్లాడిన విధానం ఇవన్నీ మాకు చాలా ఇదైనాయి. అంటే హెల్ప్ అయినాయి.
కట్ చేస్తే బిర్యానీ పంపించారు అడ్రస్కి. ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ డైరెక్టర్కి బిర్యానీ పంపించడం అనేది
అంటే బిర్యానీ అంటే నిజంగా ఆయన ప్రేమ ఎలా ఉంటుందో ఆయన ఫ్యాన్స్ ప్రేమ కూడా అంతే బాగుంటుంది. ఎందుకనంటే ఆయన ఎంత బాగా చూసుకుంటారో ఆయన డైరెక్టర్లు కానీ ఆయన ఫ్రెండ్స్ని కానీ, నేను ఫ్యాన్స్ని కూడా చూస్తున్నాను రెప్లికాలాగా ఉంటారు రెబల్స్. ఆయన ప్రభాస్ గారి లోంచి వచ్చినట్టుగా ఉంటారు వాళ్ళు.
అవును.
అసలు అంటే వాళ్ళ కోపము అలాగే ఉంటుంది, వాళ్ళ ప్రేమ అనంతమే.
<chuckles> మీరు రెండో చూసారు ఈ ప్రాజెక్ట్.
అందుకని
అంటే స్టార్టింగ్లో కొంచెం ఏదో అప్డేట్స్ మీద ఏదో కొంచెం కోపడ్డారు కదా వాళ్ళు, ఇంకివ్వట్లేదు అనేదో.
అంటే కోపం అంటే అప్డేట్స్ అని కాదు, హీరో గురించి తెలుసుకోవాలి, అది ఎక్కువ విషయాలు తెలుసుకోవాలని ఉంటుంది. ఆ ఎంతూసియాజంలో కొంచెం అంటారు కానీ, బట్ ఇచ్చినప్పుడు ఇంత మంచి కంటెంట్ పెట్టుకుని మీరు ఏంటని మళ్ళీ వాళ్ళే క్వశ్చన్ చేస్తుంటారు.
<chuckles>
అందువల్ల అన్ని రకాలుగా ఫ్యాన్స్ మాత్రం నాకు అసలు చాలా సపోర్ట్ చేశారు. నన్ను అంటే జోకర్ గెటప్ నేను వేయించిన దానికి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు.
కదా!
అసలు ఇదేంటి, అసలు ఏం చెప్పావు మామ అసలు ఇది ఇదని అట్లా ఇదయ్యారు.
<chuckles>
నెక్స్ట్ అందుకనే వాళ్ళని సాటిస్ఫై చేసే దీంట్లో ఖచ్చితంగా ముందుంటానని నాకు అదో ఫీలింగ్.